జగన్మోహన్ రెడ్డి తీరు, సైకో మనస్తత్వం మధ్య పోలికలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు పదేళ్లుగా చెబుతూనే ఉన్నారు. గత 5 ఏళ్ల పాలనలో కూడా జగన్ తన ఆత్మ కేంద్రీకృత ఆలోచనలను రాష్ట్రానికి బహిరంగంగా చూపించాడని వారు అంటున్నారు. తాను చేసిన తప్పులు, స్కామ్లు, హత్యల కేసులు లేదా తన నేర చరిత్రపై ప్రశ్నించిన వారిని ఇబ్బంది పెట్టడం, అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజంలాగా నమ్మించడం జగన్ సహజ స్వభావం. చంద్రబాబు, లోకేష్ లేదా టీడీపీ నేతలు జగన్ తప్పులను బహిర్గతం చేసిన ప్రతిసారి అక్రమ కేసులు పెట్టి వేధించాడు. గొంతు ఎత్తిన వారిని అణగదొక్కాడు. ఇది రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో విచారణ కొనసాగుతుండగా జగన్ దిశలోనే అన్ని ఆధారాలు చూపుతున్నాయి. అయినా జగన్ తనపై ఉన్న ఆరోపణలను తప్పించుకోవడానికి ఈ కేసును చంద్రబాబు, కూటమి ప్రభుత్వంపై నెట్టేస్తున్నాడు. లిక్కర్ స్కామ్లో ప్రధాన పాత్రధారి వెంకటేష్ నాయుడు. వైసీపీ సోషల్ మీడియాలో చంద్రబాబు, వెంకటేష్ నాయుడు ఫోటోలు చూపించి అబద్ధ ప్రచారం చేస్తోంది. కానీ వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బినామీ అని అందరికీ తెలుసు. వెంకటేష్ నాయుడు చెవిరెడ్డికి డమ్మీగా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేశాడు. వైసీపీ అనుమతి లేకుండా అది సాధ్యమేనా? జగన్ ప్రమేయం లేకుండా వెంకటేష్ నాయుడు ఇంతటి సన్నిహిత సంబంధాలు కలిగించగలడా అన్నది పెద్ద ప్రశ్న. చంద్రబాబు ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా కలుస్తారు. అలాంటి సందర్భంలో తీసిన ఒక ఫోటో ఆధారంగా జగన్ చేస్తున్న దుష్ప్రచారం హాస్యాస్పదం. వెంకటేష్ నాయుడు తన అఫిడవిట్లో కేవలం 4,59,000 రూపాయలు వార్షిక ఆదాయాన్ని చూపించాడు. కానీ కోట్లల్లో డబ్బులు, లగ్జరీ కార్లు, ప్రైవేట్ జెట్లు ఇవన్నీ జగన్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సహకారం లేకుండా సాధ్యమేనా? ఇదే కాకుండా గతంలో వివేక హత్య కేసులో కూడా జగన్ మొదట చంద్రబాబుపై నెట్టేసి తర్వాత నిజం బయటపడగానే మాట మార్చిన సంగతి ప్రజలు ఇంకా మర్చిపోలేదు. ఇప్పుడు కూడా లిక్కర్ స్కామ్లో అదే పద్ధతిని పునరావృతం చేస్తున్నాడు. ప్రకాశం బ్యారేజ్ ఘటనలో కూడా జగన్ ప్రభుత్వం నారా లోకేష్ గారిపై తప్పుడు ఆరోపణలు చేసింది. కానీ వాస్తవాలు బయటపడి ఆ కుట్ర వెనక వైసీపీ వ్యక్తులే ఉన్నారని తేలింది. ఇలాంటి తప్పుడు ఆరోపణలు, అబద్ధాల రాజకీయాలు, సైకోతత్వం ఉన్న జగన్ను రాష్ట్ర ప్రజలు 2024లోనే గట్టిగా కొట్టారు. అయినా కూడా జగన్ మారలేదు. లిక్కర్ స్కామ్ను చంద్రబాబుపై నెట్టే జగన్ మూర్ఖపు ప్రయత్నాలను ప్రజలు మళ్లీ ఖండించాల్సిన సమయం వచ్చిందని కూటమి నాయకులు అభిప్రాయపడుతున్నారు.